అమెరికా ఎంత బెదిరించినా బుజ్జగించినా అటు రష్యా తగ్గడం లేదు, ఇటు భారత్ కూడా తగ్గడం లేదు. ఇంకా అమెరికాకి ఏతిస్తూ మరి భారత్ ఏమో చమురు కొంటుంది. భారత్ కావచ్చు, భారత్ రిఫైనరీ సంస్థలు కావచ్చు, ఇంకా చమురు కొంటూనే ఉన్నాయి. అలాగనే అమెరికా దగ్గర కూడా కొంటున్నాయి. కాకపోతే ఇప్పుడు రష్యా భారత్ కోసం మరొక అడుగు ముందుకు వేసి మళ్ళీ $4 తగ్గించింది. ఒక బ్యారెల్ మీద రాయితీలు ఇచ్చింది కదా, ఇప్పటికే ఈ రాయితీల మీద మరొక $4 తగ్గించింది. అంటే ఇప్పటికే మనం 30% ఇక్కడ చమురు కొన్నాం, ఇంకా ఎక్కువ భారత్ కొనాలి, భారత్ కోసం మేము ఏదైనా సరే చేస్తామన్న విధంగా ఇప్పుడు రష్యా అయితే కొంటుంది. పైగా ఇంకా యూరోపియన్ దేశాల ఆంక్షలు అయితే అలాగే ఉన్నాయి. ఇక ఎంత కావాలంటే అంత భారత్ కూడా భయపడడం లేదు కాబట్టి రష్యా దగ్గర చమురు కొంటుంది కాబట్టి ఇంకా ఇలాంటి దేశానికి మనం ఇంకా తక్కువ ధరకి ఇవ్వాలనే ఉద్దేశంతో అటు ప్రైవేట్ కంపెనీలు, ప్రభుత్వ కంపెనీలు అన్నీ కూడా మన ప్రైవేట్ కంపెనీలకి, మన ప్రభుత్వ కంపెనీలకి ఇంకా $4 తగ్గిస్తున్నాయి. ఇది సెప్టెంబర్ చివరి వారం నుంచి అయితే ఇది అమల్లోకి రానుంది ఈ బ్యారెల్ ధర. అంటే చూడండి, ఇప్పుడు ఈ విషయం ట్రంప్కి తెలుస్తుంది. ఇంకా ట్రంప్ పిచ్చెక్కిపోతాడు. ఒకవైపు ఇప్పటికే పిచ్చెక్కిపోయి ఉన్నాడు, ఇంకా పిచ్చెక్కిపోతాడు.